హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరందరూ కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఈ వీడియోలో తెలంగాణలోని ప్రసిద్ధిగాంచిన పంచ నరసింహ క్షేత్రం అని పిలవబడే యాదగిరిగుట్ట నరసింహస్వామి వారి ఆలయం గురించి వివరించబోతున్నాను. నేను లాస్ట్ మంత్లో నవనారసింహ క్షేత్రములలో ప్రసిద్ధిగాంచిన నెల్లూరు జిల్లాలోని శ్రీ ఛత్రవట పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమును దర్శించినప్పటి నుంచి నాకు పంచనరసింహ క్షేత్రం అయిన తెలంగాణలోని యాదగిరిగుట్టను దర్శించాలనే కోరిక కలగడంతో పాటు నాకు స్వామివారి దగ్గర నుంచి దర్శనానికి రమ్మని పిలుపు వచ్చినట్లుగా అనిపించి నేను మా కుటుంబంతో కలిసి యాదగిరిగుట్టకు బయలుదేరాను. ఇప్పుడు మీకు యాదగిరిగుట్టలో నా అనుభవాలు, అక్కడి విశేషాలు మీకు తెలియజేయబోతున్నాను. మేము హైదరాబాద్ నుంచి సుమారు అరవై ఆరు కిలోమీటర్ల మా ప్రయాణం తరువాత యాదగిరిగుట్ట రోడ్డుపై స్వామివారి ఆర్చీ కనిపించింది. అక్కడి నుంచి సుమారుగా స్వామివారి ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ నాలుగు కిలోమీటర్ల రోడ్డు మొత్తం చూసేందుకు పచ్చని చెట్లతో తిరుమల కొండపై ఉన్నటువంటి గోవిందనామపు విద్యుత్ దీప అలంకరణలతో ఉన్న రోడ్డు మనల్ని కొండపైకి ఆహ్వానిస్తున్నట్లుగా చూడటానికి చాలా అందంగా ఉంది. ఆ రోడ్డుపై మేము ప్రయాణించి యాదగిరిగుట్ట వద్దకు చేరుకోగానే మాకు అక్కడ పార్కింగ్ ఏరియా వద్ద నుంచి కొండపైకి ఒక కోట కనిపించింది. మేము ఆ కోట ఏమిటి అని విచారించగా ఇక్కడి ఆలయాన్ని కోట రూపంలో కొండపైన నిర్మించారని అక్కడి స్థానికులు మాకు వివరించారు. ఆ కొండపైకి వెళ్ళుటకు మూడు మార్గాలు కలవని, వాటిలో మొదటిది మెట్ల మార్గం. ఈ మార్గం గుండా నాలుగు వందల మెట్లు ఎక్కి వెళ్ళడం ద్వారా స్వామివారి ఆలయం వద్దకు చేరుకోవచ్చును. మరియు బస్సులు వెళ్ళే మార్గం మరియు ఆటోల కోసం ప్రత్యేకంగా మరొక రహదారిని ఏర్పరిచినారు. మేము ఆగిన కార్ పార్కింగ్ ప్రాంతం నుంచి స్వామివారి ఆలయం సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక్కడ కార్ పార్కింగ్ ఛార్జీ వచ్చేసి యాభై రూపాయలు తీసుకున్నారు. మన కారు కొండపైకి వెళ్ళేందుకు కూడా అనుమతిస్తారని, కొండపైకి వెళ్తే ఐదు వందల రూపాయల పార్కింగ్ ఫీజు ఉంటుందని, అది కూడా మూడు వందల వాహనాలు మాత్రమే పట్టేంత పార్కింగ్ ఏరియా ఉంటుందని అక్కడ స్థానికులైతే మనకి చెప్పారు. ఆ పార్కింగ్ ఏరియా వద్ద నుంచి భక్తుల రద్దీకి అనుగుణంగా దేవస్థానం వారు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి ఉన్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన మేమైతే ఆటో తీసుకొని కొండపైకి వెళ్ళామండి. ఆటోకి వంద రూపాయలు ఛార్జ్ చేశారు.
ఆటో దిగడంతోనే స్వామివారి ఆర్చి కనపడుతుంది. అక్కడి నుంచి కుడి చేతి వైపు వెళ్తే అక్కడ దర్శనం టికెట్స్ కౌంటర్ ఉంటుంది. స్వామివారి ప్రత్యేక దర్శనానికి నూట యాభై రూపాయలు, అలాగే బ్రేక్ దర్శనానికి మూడు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ బ్రేక్ దర్శనం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు మాత్రమేనంట. అలాగే తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మాత్రమే ఉంటుందంట. అంటే morning one hour, evening one hour. మేము వెళ్ళిన సమయానికి బ్రేక్ దర్శనం సమయం అయితే అయిపోయిందండి. అందుకని మేము నూట యాభై రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్స్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయిందండి. అప్పటికే బ్రేక్ దర్శనం టైం అయిపోయిందంట. ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి, పది సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా ప్రత్యేక దర్శనానికైతే అనుమతిస్తారండి. ఇక్కడ సర్వదర్శనం వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం టైంలో ఒక వన్ అవర్ ఆపుతారండి దర్శనానికి. ఇక్కడ కేవలం నగదు రూపేణ మాత్రమే టికెట్స్ కానీ దేవాలయానికి సంబంధించిన ఏ విధమైన చెల్లింపులైనా కూడా అనుమతించబడతాయి. డిజిటల్ పేమెంట్స్ అయితే స్వీకరించబడవండి. కావున సరిపడా నగదును మీతో తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ఆలయంలోకి మొబైల్ ఫోన్స్ అయితే అనుమతి లేదండి. ఆలయం బయట గల ఫోన్ డిపాజిట్ కౌంటర్ల వద్ద మీ ఫోన్ అప్పగించి దర్శనంకు వెళ్ళాల్సి ఉంటుంది. ఫోన్ డిపాజిట్ కౌంటర్ దగ్గర పది రూపాయలు తీసుకుంటారండి. పది రూపాయలు తీసుకొని తగిన రసీదు ఇస్తారు. అంటే ఒక మొబైల్కి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక ఆలయం బయట నుంచి మాత్రం వీడియోలు కానీ ఫొటోస్ కానీ తీసుకోవచ్చండి. ఆలయం లోపలైతే కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ ఏవి అలో లేవన్నమాట. ఆలయం లోపల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏమీ తీసుకోకూడదు. ఆలయం నుంచి బయటికి రాగానే తీసుకోవచ్చండి. మనం స్వామివారిని దర్శించుకొనుటకు తూర్పు గోపురం ద్వారా మాత్రమే అనుమతి ఉంటుంది. తదుపరి స్వామివారి దర్శనానంతరం పడమట గోపురం ద్వారా మాత్రమే బయటకు వచ్చే మార్గం ఉంటుంది. ఈ ఆలయం జీర్ణోద్ధరణకు ముందు రెండు ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే ఉండేదట. దానిని ఇప్పుడు ప్రభుత్వ కృషితో పదహారు ఎకరాలలో అభివృద్ధి పరిచారు. ఇక ఈ ఆలయం నిర్మాణంలో కృష్ణశిలను మాత్రమే వాడటం జరిగింది. ఇక ఈ ఆలయంలో మొత్తం ఆరు వందలకు పైగా విగ్రహాలు ఉన్నాయట. ఇక బస్టాండు నుంచి కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి పుష్కరిణి, కళ్యాణకట్ట మరియు అన్నదాన సత్రం ఉంటాయి. ఈ అన్నదాన సత్రం ఆలయానికి దూరంగా ఉండటం వలన చాలామంది భక్తులకైతే తెలియదండి. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల వరకు అయితే జరుగుతుందంటండి. ఇక ఈ యాదగిరిగుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ పూర్తి విశేషాలైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ యాదగిరిగుట్ట అనేది యాదాద్రిగా పిలవబడి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో ఎత్తైన గుట్టపై ఉన్న ఆలయం. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్య ఆలయాలలో ఒకటి. దీని స్థల పురాణం ప్రకారం స్వామివారు ఇక్కడ ఎలా వెలిశారో మీకు క్లుప్తంగా వివరిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఋష్యశృంగ మహర్షి శాంతల పుత్రుడు యాద మహర్షి. ఈయన చిన్నతనం నుంచే హరిభక్తుడు. ఈయనకు ఒకే ఒక కోరిక, తన జీవితంలో ఒక్కసారైనా సరే ఆ శ్రీహరిని దర్శించాలనే బలమైన కోరిక. ఈయన ఆంజనేయ స్వామి సలహా మేరకు ప్రస్తుతం యాదగిరిగా పిలవబడుతున్న ఈ ప్రదేశంలో చాలా సంవత్సరాల కాలం తపస్సు చేశారు. అప్పుడు ఒక రాక్షసుడు ఆహారాన్వేషణలో అటుగా వచ్చి నిశ్చల తపస్సులో ఉన్న యాద మహర్షిని చూసి చాలా ఆనందించి, ఈ రోజుకు ఆహారం దొరికింది, నరమాంసం తిని చాలా కాలం అయ్యింది, ఈ ఋషిని ఎట్టి పరిస్థితుల్లో భక్షించి తన ఆకలి తీర్చుకోవాలని అనుకున్నాడు. ఈ విషయం తపస్సులో ఉన్న యాదగిరి మహర్షికి తెలియలేదు. కానీ ఆయన ఎవరి గురించైతే తపస్సు చేస్తున్నాడో ఆ భక్తవత్సలుడు శ్రీహరికి తెలిసింది. వెంటనే ఆయన తన ఆయుధాలలో ఉత్తమమైన సుదర్శన చక్రాన్ని ఆ రాక్షసుడి మీదకు వైకుంఠం నుంచి వదిలారు. రెప్పపాటు సమయంలో ఆ సుదర్శన చక్రం భువిపైకి వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. అది చూసిన యాదగిరి మహర్షి ఆ సుదర్శన చక్రాన్ని పలు విధాలా ప్రార్థించి శ్రీహరి భక్తులకు ఏ విధమైన బాధలు కలగకుండా దుష్ట సంహారం చేస్తూ అక్కడే ఉండిపొమ్మని కోరగా ఆ సుదర్శనము అనతి కాలంలోనే అక్కడ వెలవబోవుచున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ శిఖరాన వెలసి నీ కోరిక ప్రకారం స్వామివారి దర్శనానికి వచ్చు భక్తులను శ్రీహరి సహకారంతో సదా కాపాడుతూ ఉంటానని వరమిచ్చి అదృశ్యమైనాడు. తరువాత యథావిధిగా యాదమహర్షి తన తపస్సుని శ్రీహరి దర్శనానికై కొనసాగించాడు. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీహరి నాల్గవ అవతారమైన నరసింహస్వామి అవతారంలో ప్రత్యక్షమైనాడు. యాదమహర్షి కోరిక మేరకు అక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలశాడు. ఆ ఋషి కోరిక మీదే ఆ కొండ యాదగిరిగా ఆయన పేరు మీదే ప్రసిద్ధికెక్కింది. ఆ ఋషి తపస్సు చేసింది కొండ కింద ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర అని చెప్తున్నారు. ఈ యాదగిరి మహర్షి కోరిక మేరకే ఆంజనేయ స్వామి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడైనాడు. ఈ క్షేత్రానికి సంబంధించిన ఇంకొక కథ ప్రకారం ప్రహ్లాదుడిని రక్షించడానికి అహోబిలంలో క్షణిక అవతారమైన నరసింహస్వామి స్తంభాన్ని చీల్చుకొని వచ్చి వరగర్వితుడైన హిరణ్యకశిపుని వరభంగం జరగకుండా సంహరించిన తరువాత స్వామివారి ఆ భీకర రూపం శాంతపరచడం ఆ బ్రహ్మ పరమేశ్వరులకే సాధ్యం కాలేదట. అప్పుడు మహాదేవుని సలహా మేరకు ఇంద్రాది దేవతలంతా స్వామిని శాంతపరచమని లక్ష్మీదేవిని ప్రార్థిస్తే అప్పుడు ఆమె అక్కడ ప్రత్యక్షమై స్వామిని శాంతింపజేసిందంట. తరువాత ప్రహ్లాదుడు స్వామిని అక్కడే ప్రసన్న రూపంలో కొలువై ఉండమని కోరుతాడు. అయితే స్వామి అతి భీకర రూపంలో దర్శనమిచ్చిన ఆ ప్రదేశంలో శాంత రూపంతో కొలువై ఉండడం లోక విరుద్ధమని అక్కడ సమీపంలో ఉన్న యాదగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అర్చామూర్తిగా లోక కళ్యాణార్థం కొలువు తీరుతానని బయలుదేరారు. స్వామి లక్ష్మీ సమేతుడై యాదగిరిగుట్టపై గల గృహలో వెలిశారు. ఆయన వెంట ప్రహ్లాదుడు మరియు ఇంద్రాది సకల దేవతలు వచ్చి ఆయనతో పాటు ఇక్కడ కొలువు తీరి స్వామివారిని సేవిస్తూ ఉన్నారు. రాక్షస సంహారం చేసి సంతోషంతో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాలని బ్రహ్మదేవుడు ఆకాశగంగతో కడిగాడు. ఆ ఆకాశగంగ లోయలో నుంచి పారి విష్ణు పుష్కరిణిలోకి చేరింది. ఈ విష్ణు పుష్కరిణి కూడా చాలా ప్రాముఖ్యత కలదు. ఇందులో స్నానం చేసి స్వామిని సేవించిన వారికి, దర్శించిన వారికి సకల కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మరియు ఇక్కడ పితృకార్యాలు చేస్తే పితృదేవతలు తరిస్తారు, వారికి స్వర్గప్రాప్తం కలుగుతుంది. మరియు చాలామంది భక్తులు అనారోగ్యం, గ్రహపీడ నివారణ కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండి ఆ సమస్యను పరిష్కరించుకొనుటకు ఇక్కడ ఉండే విష్ణు పుష్కరిణిలో స్నానమాచరించి స్వామివారిని సేవిస్తారు. అంతేకాక ఇప్పటికీ రోజు రాత్రుల సమయంలో ఆ చుట్టుపక్కల కొండల మీద తపస్సు చేస్తున్నటువంటి మునులు, ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించి స్వామిని అర్చిస్తారు. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వస్తాయట. మరియు వారి పాదాల గుర్తులు కొందరు చూశారట. వారు స్వామిని అర్చించిన గంధ పుష్పాదులు కూడా దీనికి నిదర్శనంగా ఉంటాయి. ఇక మెట్ల మార్గాన వెళ్ళే దారిలో మహాదేవుని శివాలయం కనపడుతుంది. ఇక్కడ పరమశివుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కన్నా ముందే స్వయంభువుగా వెలవడం ఇక్కడ మరొక విశేషం. ఈ మెట్లు ఎక్కి స్వామిని సేవించిన భక్తులకు కీళ్లకు సంబంధించిన వ్యాధులు నయమవుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం.
మరొక కథనం ప్రకారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెలసి తరువాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమునకు గుర్రం మీద వెళ్ళేవారు. మనం ఇప్పటికీ ఆ గుర్రపు అడుగుల గుర్తులను ఆ దారిలో చూడవచ్చు. ఈ గుర్తులు పాత ఆలయం నుంచి కొత్త ఆలయం వరకు ఉన్నాయి. స్వామివారి పాత ఆలయం నందు ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంది. అక్కడ నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకు వెళ్ళే దారిలో మరొక ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయ గర్భగుడిలో స్వామివారి వద్ద జల ప్రవాహం ఉంటుంది. ఆ జలంతోనే నిత్యం స్వామివారిని అభిషేకిస్తారు. చూశారు కదా అండి వీడియో యాదగిరి గుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీరు అలా షేర్ చేయడం వల్ల మరికొంతమంది భక్తులకి మన వీడియో చేరే అవకాశం ఉంటుందన్నమాట. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.